మెదకు సీమలో తొల‌క‌రి వర్షాలు అన్నదాతలను పులకరిస్తున్నాయి. నిన్న మొన్నటి వరకు వర్షం కోసం ఆకాశం వైపు ఎదురుచూసిన అన్నదాతలు ఇప్పుడు వరుణ దేవుడు కరుణించడంతో వ్యవసాయ పనుల్లో నిమగ్నమయ్యారు. విత్తనాల కోసం ఎరువుల దుకాణాల వద్ద బార్లు తీరుతున్నారు. జిల్లాలో ఏ పల్లెలో చూసినా కూడా అందరూ పంట పొలాలకే అతుక్కుపోతున్నారు.
ఉమ్మడి మెదక్ జిల్లాను తొల‌క‌రి పలకరింపుతో పొడిమి పులకించింది. రోహిణీ కార్తె మండుటెండలతో నిప్పులు చెరుగుతున్న క్రమంలో వర్షం రావడం అందర్నీ ఆనందపరిచింది. ఒక్కసారిగా ఆకాశం మేఘావృతమైంది. ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో ఒక్కసారిగా పరిస్థితి మారిపోయింది. శనివారం సాయంత్రం నుంచి వాతావరణం చల్లబడింది. రోహిణి సగం పాదంలో వర్షం కురవడం శుభసూచకమని, సీజన్లో ఆశించిన వర్షాలు కురుస్తాయని రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
మేము వ్యవసాయం చేస్తున్నాము. ఈ మిరుగం కార్తీలో వర్షాలు మంచిగా పడ్డాయి. మేము దుక్కులు దున్నిపిస్తున్నాము. మాకు గవర్నమెంట్ నుంచి కేసీఆర్ కూడా చెప్పారు, ఇట్లా లాగోడికి ఇస్తాము, మా ఒక్కొక్కరికి 8,000 చొప్పున ఇస్తామన్నారు. మాకు కూలీ వాళ్లకు పైసలు కావాలి. మాకు తొందరగా ఎంత జల్దీన ఇస్తే అంత తొందరగా మేము ఏదో ఒక పంట చేసుకుంటాం. మాకు ఇంకా వర్షాలు మంచిగా ఇంకా 2-3 రోజులలో వర్షాలు పడితే మంచి పంటలు వేసుకుంటామని చెప్పి మనం చేస్తాం.
రోహిణి చేయంగా వానలు పడ్డాయి, రోహిణిలో వానలు పడ్డాయి, మిర్గంలో వానలు పడ్డాయి. దీని మీద మాకున్న వ్యవసాయం మీద ఇప్పుడు పంటలు పండించుకోవాలని భూములు దుక్కులు దున్నుకోవడం జరుగుతుంది. ఇక ఇప్పుడు గవర్నమెంటు హామీ ఇచ్చిన ప్రకారము గవర్నమెంటు 8,000 వేస్తామని చెప్పి మాట్లాడారు. 8,000 వేస్తే కైకిళ్ళకు కానీ గంబడికి కానీ వీటికి వెళ్తాయని ఆశిస్తున్నాము. గవర్నమెంట్ మాకు ఇంత అంత సాయం చేసి ఇప్పుడు ఈ సబ్సిడీ మీద మొక్కలు విత్తనాలు కానీ ఎరువులు కానీ వీటికి అందించే మార్గంగా గవర్నమెంటు తక్కువ వచ్చే మార్గంగా రైతును ఒక కంట చూడాలని ప్రార్థిస్తున్నాము. గవర్నమెంట్ను వేడుకొని ఈ మాట్లాడవలసి వస్తుంది.
మరోవైపు అన్నదాతపై జీఎస్టీ రూపంలో పిడుగుపడనుంది. ఇప్పటికే అప్పుల ఊబిలో ఉన్న రైతన్నకు యూరియా, డీఏపీ తదితర వ్యవసాయ సాగుకు ఉపయోగించే ఉత్పత్తుల ధరలు పెరగడంతో అన్నదాతకు సాగు భారంగా మారింది. దుక్కులు దున్ని ఖరీఫ్ సాగుకు సిద్ధమవుతున్న వేళ కేంద్ర ప్రభుత్వం జులై మాసం నుంచి జీఎస్టీ విధానాన్ని అమలు చేస్తుండటంతో అన్నదాతలకు ఎరువులు భారంగా మారనున్నాయి. ఇప్పటికే ఎరువుల ధరలు పెరుగుతున్న నేపథ్యంలో మళ్లీ జీఎస్టీ రూపంతో ధరలు పెరిగితే అన్నదాతలు ఆందోళన చెందాల్సిన పరిస్థితి నెలకొంది.